అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ అమలు చేయడం వల్ల కలిగేటటువంటి బెనిఫిట్స్ని వీడియోలో ఒకసారి తెలుసుకుందాం. పన్నెండో పీఆర్సీని అమలు చేయడం వల్ల ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఎంతైతే డిఆర్ డిఏ ఉంటుందో అంత డిఏ కూడా బేసిక్లో మెర్జ్ చేసి ఫిట్మెంట్ని కలిపి పన్నెండో పీఆర్సీ బేసిక్ పేగా ఫిక్స్ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా బేసిక్ని ఫిక్స్ చేసిన తర్వాత కొత్త బేసిక్ పేను ఆధారంగా చేసుకుని హెచ్ఆర్ఏను కూడా పెంచడం జరుగుతుంది. అంతేకాకుండా పీరియాడిక్ ఇంక్రిమెంట్ మరియు ఏఎస్ కూడా కొత్త బేసిక్ పే ఆధారంగానే పెంచడం జరుగుతుంది. ఇక పెన్షనర్ల విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఉండే డిఆర్ను ప్రస్తుత బేసిక్లో మెర్జ్ చేసి ఫిట్మెంట్ కలిపి కొత్త పెన్షన్ బేసిక్గా నిర్ణయిస్తారండి. ఇంకా ఎవరికైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుందో వారికి కూడా కొత్త బేసిక్ ఆధారంగానే ఈ ఏక్యూపీ అనేది వస్తుంది. అయితే ప్రభుత్వం మార్చి నెలాఖరులోగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి సంబంధించి ఐదు వేల ఐదు వందల కోట్ల పెండింగ్ బకాయిలను ఉద్యోగుల ఖాతాలకు జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో దీంతో మ్యాక్సిమం డిఏ డిఆర్ బకాయిలు eleventh P R C I mean eleventh P R C కొన్ని ఏరియర్స్ అయితే ఇంకా జమ చేయాల్సి ఉన్న నేపథ్యంలో తొందరగా ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారండి. సో సుమారుగా పద్దెనిమిది వేల కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి. ఒక్కో ఉద్యోగికి సుమారు రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు పెండింగ్ బకాయిల రూపంలో ఉంటుంది వస్తుంది. సో అయితే ప్రభుత్వం కాస్త అంటే అందులో ఐదు వేల ఐదు వందల కోట్ల బకాయిలను అయితే క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కొత్తగా టైం తీసుకోకుండా మనకి ఐదు వేల ఐదు వందల కోట్ల బకాయిలను కూడా ఇన్ టైంలో క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.